Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. కీర్తనలు 91:9వ వచనము. మెండైన కృపగల దేవునికి వందనములు. ఆయన తన ప్రేమను బట్టి మన పాపములు క్షమించి అంధకారంలో ఉన్న మనలను వెలుగులోనికి నడిపించాడు. ఆయన దయను బట్టి మనలను కాపాడుచు రాబోవు శ్రమల నుండి, ఇబ్బందుల నుండి తప్పించుచున్నాడు. అయితే మనము కూడా అనేకులను దుష్టుని బంధకముల నుండి విడిపించెడి బాధ్యతను కలిగి ఉన్నాము. ఆ బాధ్యత నిర్వర్తించుట ద్వారా పరలోకమందు మనకు గొప్ప బహుమానము లభించును. ప్రార్థన. దయగల దేవా, నీ సేవకులైన దానియేలు మరియు అపోస్తులైన యోహాను ద్వారా మీరు మాకు బయలుపరిచిన రాబోవు యుగపు మర్మములను ఎరుగుట వలన మా హృదయములు కృతజ్ఞతతో నిండి ఉన్నవి. వాటిని బట్టి రాబోవు నాశనమును తప్పించుకొనెదము. ఏసునామమున మీకు వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమెన్.